నెల్లూరు నగరంలోని చిన్న బజార్ సమీపంలో ఈరోజు ఉదయం చెవుల యుగంధర్ సుప్రియ దంపతుల పెళ్లిరోజు సందర్భంగా వెంకటేశ్వర జ్యువెలరీ తమ షాపు నందు ఘనంగా పినాకిని లయన్స్ క్లబ్ వారి సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sunil Babu, secretary T V Surendra, Lion Satyanarayana, Subrahmanyam, B J P senior నాయకులు, కార్యకర్తలు. అదే క్రమంలో Aryavysya Bullion and Bullion Merchant Association ప్రధాన కార్యదర్శి ఎంపీ ఆంజనేయులు, కోశాధికారి K Shobhan Babu, joint secretary A Phanindra Babu, vice president Amarasiva, ఇతర సభ్యులు పాల్గొని అభినందనలు తెలియజేస్తూ సన్మానించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
పినాకిని తరఫున ఒకరికి ఒకరు తోడుగా, జీవితమే వేడుకగా, మరో వసంతం నిండిన మీ దాంపత్యం మమతానురాగాల సత్రంలో, ఆత్మీయ అనుబంధాల కోవెలలో, ఆదర్శ దాంపత్యాల పెన్నిధిలో ఇలాగే సాగాలి మీ జీవితం. అదే మాకు ఆనందం. పెళ్లి రోజు శుభాకాంక్షలు.
సునీల్ అటు చూడు. Okay, done.
అందరికీ
నమస్కారం. ఈరోజు మా వివాహ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని మరియు మా ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్స్ అసోసియేషన్ వారు వీరందరూ కూడా రావటం, దాంతోపాటు మా బీజేపీ కార్యకర్తలు కూడా, స్నేహితులు కూడా రావటం చాలా ఆనందదాయకం. ఏదైనా కానీ సేవ అంటే మా లయన్స్ క్లబ్ పినాకిని గుర్తొస్తుంది. తదుపరి వారితో పాటు పోటీ కూడా బులియన్ మర్చెంట్స్ కూడా ఎన్నో సేవా సంస్థలు పనిచేస్తున్నా కానీ ఒక ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్స్ కూడా అద్భుతంగా సేవా కార్యక్రమం ప్రజల దగ్గరికి వెళ్తుంది. ఈ రెండు సంస్థల్లో నేను సభ్యుడిగా ఉండటం, ఈ రోజు నా పెళ్లి రోజు సందర్భంగా వారు వచ్చి ఇరువురు వాళ్ళ మంత్రి కార్యవర్గం సందర్భంగా వచ్చి నన్ను ఆశీర్వదించడం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి సంస్థలో నేను అందరూ గర్వపడుతున్నాను. ఇలానే మునుముందు కూడా సేవా సంస్థలో ఇంకా యాక్టివ్ పార్టిసిపేట్ చేసి మీ అందరి దీవెనలు పొందుతా అని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. వీరిద్దరు ఇద్దరు కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని మరియు ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్స్ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం మా కుటుంబం తరఫున. Thank you.
మా వివాహమై ఇరవై రెండు సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ ఇరవై రెండేళ్ళు మేము ఇద్దరు, ఆ, మా కుటుంబం అంతా కూడా బాగా సమాజానికి సేవ చేస్తూ, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, కలిసిమెలిసి దాంపత్య జీవితంలో ముందుకెళ్తున్నాము. ఈ రోజు మాకు విషెస్ తెలియజేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఆ, Lions Club of Pinakini, Aryavysya bullion bullion merchants వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
నమస్కారం. నా పేరు TV Surendra, Secretary of the Lions Club of Nellore Pinakini. ఈరోజు మా సర్వీస్ ప్రాజెక్టులో భాగంగా మన లయన్ చెవుల యుగంధర్ గారు, పినాకిని క్లబ్ అడ్వైజర్ మరియు ప్రియదర్శిని చార్టర్ ప్రెసిడెంట్ లయన్ చెవుల సుప్రియ గారుల పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాంలో భాగంగా చిన్న బజారు నందు వారి షాప్ వద్ద ఈరోజు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నెల్లూరు Bullion Merchant Pawn Broker Association కార్యవర్గానికి మరియు మన పినాకిని క్లబ్ సభ్యులకి, ప్రెసిడెంట్ లయన్ ఎంజేఎఫ్ దంతంశెట్టి సునీల్ బాబు గారికి మరియు ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు. Thank you one and all. Long live Lionism.
Nellore Aryavysya Bullion Merchants and Pawn Brokers Association ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాను. మరి మా సంస్థలోని సభ్యులందరూ సుమారు నాలుగు వందల పదిహేను మంది సభ్యులు ఉన్నారు. ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా ఏదో ఒక సభ్యుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు కానీ, ఈ పెళ్లి రోజు శుభాకాంక్షలు కానీ మేము తెలియజేసే కార్యక్రమాన్ని ఈ కార్యవర్గమే ప్రవేశపెట్టింది. దీనికి విశేష స్పందన కూడా వచ్చింది. ఎందుకంటే మా అన్ని చాలా చిన్న షాపులు, వారు ఎంతో బిజీగా ఉన్నా కూడా మేము వస్తున్నామని వారికి తెలియజేసిన వెంటనే వాళ్ళు కూడా వాళ్ళ వ్యాపారాలు ఓ పది నిమిషాలు పక్కన పెట్టి మా కోసం వారి విలువైన సమయాన్ని కేటాయిస్తూ మరి మా శుభాకాంక్షలు చాలా సగౌరవంగా వారు స్వీకరిస్తున్నారు. ఇంత మంచి కార్యక్రమం మా టర్మ్లో జరగడం అనేది మేము కూడా చాలా ఆనందదాయకంగా దీన్ని స్వీకరిస్తూ వారి యొక్క స్పందనను కూడా మేము హృదయపూర్వకంగా స్వీకరిస్తున్నాము. నిజంగా ఇది చాలా అదృష్టమైన కార్యక్రమము. ఎందుకంటే ఒక్కొక్కరికి పాతిక ముప్పై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు కూడా ఈ పెళ్లిళ్ళు అయిన సందర్భాలు ఉంటాయి. అలాగే పుట్టినరోజులు కూడా డెబ్బై ఏళ్ళ వయసులో ఉన్న వాళ్ళకు కూడా మేము తెలియజేస్తున్నాం. వాళ్ళ కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ కార్యక్రమాలు చేసుకున్నా చేసుకోకపోయినా ఒక సంస్థ ఉంది, ఈ సంస్థ ద్వారా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు అనే దానికి వాళ్ళు కూడా విశేష స్పందన తెలియజేస్తున్నారు. మరి మా బావగారు చెవుల యుగంధర్ గారి దంపతులకు ఈరోజు ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఈ వివాహ శుభాకాంక్షలు తెలియజేయడానికి మేమందరం వచ్చాము. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గతంలో కూడా బావగారు క్రియాశీలకంగా జాయింట్ సెక్రటరీగా కూడా మా సంస్థకు వ్యవహరించారు. మరి వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మేము ఈ వివాహ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై వాసవి.
Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.